ఆదికాండము ఐదవ అధ్యాయం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికెగా అతని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రదికి తన పోలికెగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రదికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రదికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రదికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రదికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతిబొందెను. ఎనోషు తొంభది సంవత్సరములు బ్రదికి కేయినానును కనెను. కేయినానును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతిబొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రదికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. మహలలేలు అరువది ఐదేండ్లు బ్రదికి యెరెదును కనెను. యెరెదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభది ఐదేండ్లు. అప్పుడతడు మృతిబొందెను. యెరెదు నూట అరువది రెండేండ్లు బ్రదికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీయు తొమ్మిది వందల అరువది రెండేండ్లు. అప్పుడతడు మృతిబొందెను. హనోకు అరువది ఐదేండ్లు బ్రదికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరువది ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొనిపోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనుబది ఏడేండ్లు బ్రదికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనుబది రెండేండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను.
మెతూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరువది తొమ్మిది ఏండ్లు. అప్పుడతడు మృతిబొందెను. లెమెకు నూట ఎనుబది రెండేండ్లు బ్రదికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. లెమెకు నోవహును కనిన తరువాత ఏనూట తొంభది ఐదేండ్లు బ్రదికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతిబొందెను. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.